ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన డాక్టర్
సోదరిమణులకు తెలియదు. నేను సఖీ కేంద్రాన్ని 2017లో తీసుకోవడం జరిగింది. సఖీ కేంద్రం అప్పచెప్పే
సిద్ధయ్య సార్ గారికి నా ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Bhanupriya.
విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి మా ప్రాణ స్నేహితుడు వీరేశం గారికి, అట్లాగే మనోజ్ గారికి, డిపిఎం సుధాకర్ గారికి, మా సఖీ సెంటర్ భానుప్రియ గారికి, ఈ స్కూల్ ప్రిన్సిపాల్ సోదరిమణి జ్యోతి మేడం గారికి, వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి మేడం గారికి, ప్రెస్ అండ్ మీడియా సోదరులకి, దేవుడు బిడ్డలకి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తాను. కూర్చున్న వాళ్ళంతా వేదిక మీద అంతా మేధావులే, చాలా మాట్లాడేది, కానీ నాకు మాట్లాడడానికి ఏం అవకాశం లేదు. అంటే చీకటి రాజ్యంలో ఏం నడుస్తూ ఉన్నది వెలుగులోకి తీసుకురావాలి. మేము ఈ స్టేజ్లో ఉన్నాం. ZP చైర్మన్ అంటే డిప్యూటీ క్యాబినెట్ హోదా, 32 డిపార్ట్మెంట్లు మా కంట్రోల్ ఉంటాయి. మీ సఖీ సెంటర్ భానుప్రియ కూడా మా మీటింగ్కి వస్తుంది. మా దాంట్లో కూడా మీ శాఖ ఉంది, స్త్రీ శిశు సంక్షేమం అనే శాఖ కూడా ఉంది. నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా ఇప్పుడు కొత్తగా బాడీ ఎన్నుకున్నారు, 2 ఇయర్స్కి ఒకసారి బాడీ, ఆ బాడీకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరు వచ్చే బదులు మీ తరఫున రిప్రజెంటేషన్ మీ బాడీ చేయాలి. మీ బాడీ ఎవరికి చేస్తారు? స్నేహ సొసైటీ సిద్ధయ్య గారికి చేయండి. సిద్ధయ్య గారు నాకు రిప్రజెంటేషన్ చేస్తారు. నేను కూడా ఏదైనా విషయాలు ఉంటే మీకు ఆధార్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఓటర్ లిస్ట్లో పేరు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఏదైనా కావాలన్నా, అంటే మొన్నటి వరకు అయితే గవర్నమెంట్ ఉండే, గవర్నమెంట్ మారుతూ ఉంటాయి, అయినా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉంటారు, ఎమ్మెల్యేస్ ఉంటారు. నేను కూడా ఖచ్చితంగా హ్యుమానిటీ గ్రౌండ్లో మానవత్వ దృక్పథంతో మీ తరఫున సిద్ధయ్య గారి ద్వారా నేను కూడా కన్సల్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన ఎవరైనా రిప్రజెంటేషన్ చేస్తానని మీకు ఈ సందర్భంగా హామీస్తూ, నాకు మీ అందరిని చూడగానే 1987లో ఒక సంఘటన గుర్తుకొస్తాను. నేను అప్పుడు నందిపేటలో ఉంటే, నేను కూడా ఇట్లనే సిద్ధయ్య గారి లెక్క, స్నేహ సొసైటీ లెక్క సోషల్గా ప్రతి దాంట్లో ముందు ఉంటుంది. సామాజికంగా, సాంఘికంగా ఇతరులకు సహాయపడే దాంట్లో ముందున్న వ్యక్తి నేను. చాలా తెలుసు, విఠలరావు అంటే జిల్లాల్లో ఒక మంచి పేరు ఉన్నది. రాజకీయం రాకముందు సామాజికంగానే ఉంది కాబట్టి మరి ఆ రోజు నేను నందిపేటలో ఉన్నప్పుడు నేను చూశాను. ఇదే మన ప్రింట్ మీడియా, ప్రెస్ వారు, ఛానల్స్ వారు ఉన్నారు పెద్దలందరూ, వారికి కూడా ఈ సందర్భంగా శుభ అభినందనలు తెలియజేస్తూ, ఆ రోజు ఈనాడు పేపర్లో నేను చూసిన ఒక అచ్చు, నందిపేట జనులకి ఇది నగుబాటు కాదా అనేది హెడ్లైన్ వచ్చింది. అప్పుడు అక్కడ ఈ దేవుడు బిడ్డలు ఒక ఆడకట్టుకుంది, కొన్ని ఇల్లు కట్టుకుంది. నేను సిద్ధయ్య గారు అన్నట్టు ఆ పేరు తీసేసి దేవుడు బిడ్డలు అంటున్నా, మీరు అర్థం చేసుకోండి. మరి ఆ రోజు దాంతో అక్కడ ఒక యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం వచ్చినట్టు మొత్తం ఊరోళ్ళందరూ ఎగపడి ఆ ఇళ్ళ మీదకి వచ్చి అటాక్ చేసి వాళ్ళని అటాక్ చేస్తే ఆ రోజు కాపాడిన వ్యక్తులలో ముఖ్యమైన వ్యక్తి నంబర్ 1 నేను ముందున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా మనోళ్ళే, సామాజికంగా మనుషులే కాబట్టి మీరు ఎందుకు ధ్వంసం చేస్తున్నారని నిలదీసిన వ్యక్తి నేను. వందల వందల మంది నిలదీసి మరి వాళ్ళకు కూడా పునరావాసం కల్పించిన వ్యక్తి. చింగాస్పల్లి శివార్లో వాళ్ళకు కూడా కొన్ని ఇళ్ళు కట్టించి మరి వాళ్ళకు కావాల్సిన ఓటర్ లిస్ట్లో పేరు లేదు, ఓటర్ లిస్ట్లో పేరు చేయించి ఆధార్ కార్డ్స్ ఇప్పించి ఇటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తి. ఎందుకంటే నేను కూడా మనదొక కుటుంబం, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నేను మెదులుతా. ఏదో చాలామంది అంటారు జడ్పీ చైర్మన్, జడ్పీ చైర్మన్ అంటే డిప్యూటీ క్యాబినెట్ హోదా, ఆ హోదా మెయింటైన్ చేయాలని అంటారు. నా హోదా ఏందో తెలుసా? ఎప్పుడు ప్రజలల్లో ఉండేదే నా హోదా. అది ఇంకా కింది స్థాయి ప్రజల వాళ్ళు ఉండడు నా హోదా. ఇంకా మీరంటే ఇంకా ఇంట్రెస్ట్ దేవుడి బిడ్డలంటే. చాలామంది అరే ఏం మీటింగ్ ఉంది, ఆ వరల్డ్ దేవుడి బిడ్డల దినమట ఈరోజు ఇంటర్నేషనల్ డే, అరే అదా, అరే ఆ పేరునగానే చిన్న చూపు. ఎందుకండి చిన్న చూపు? వాళ్ళు కూడా సమాజంలో ఒక మనుషులే, కొన్ని వీక్నెస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరున్నారు, పెద్ద పెద్ద క్యాపిటలిస్టులు ఉన్నారు, బంగ్లాలు ఉన్నారు, వాళ్ళు చేయడం లేదా?
అది వ్యభిచారం కదా, మీరు చేస్తేనే వ్యభిచారమా? కాబట్టి ఇదంతా గ్రహించి సుప్రీంకోర్టు కూడా మీకు కొన్ని రైట్స్ కల్పించింది. ఎందుకు వాళ్ళకు కూడా ఎందుకు చెడుగా చూడాలి, సమాజంలో వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళకు కూడా కొన్ని హక్కులు బాధ్యతలు ఉంటాయి, హక్కులు కాపాడాల్సిన బాధ్యత మనదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత భారతదేశంలో మీ అందరి మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. అంటే నాడేమో చెడు అభిప్రాయం, నేడు మీ మీద మంచి అభిప్రాయం. కొందరు ఇప్పుడు అనుభవపూర్వకంగా చెప్పిండ్రు, లక్ష్మి కానీ సరస్వతి కానీ స్వరూప కానీ. మరి ఇటువంటి దానికి మీరు వెలుగులోకి తేవాలి, కంప్లైంట్ ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు రికార్డ్ చేయించిన మీ మాట మీరు కంప్లైంట్ చేసి విత్ సిద్ధయ్య గారికి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన నేను డైరెక్ట్ పోలీస్ సిపితో మాట్లాడి నేను మిమ్మల్ని వెలుగులోకి తీసుకొస్తాను. ఈ రోజుల్లో ఈ హరాస్మెంట్ ప్రజాస్వామ్య యుగంలో నేను ఫస్ట్ టైం మొదటిసారి వింటున్నాను. నేను 3 సార్లు మీటింగ్కి వచ్చిన, అందుకే ఇట్లా మేము మాట్లాడడం సేవ మీద మీరు వినడం పోవడం మీటింగ్ సందేశం కాదు నాది. మీలో ఉన్న మరి మీకు కష్టాలు ఏమున్నాయో అవి చెప్పాలి, అవి వెలుగులోకి తీసుకురావాలనేది నా ఉద్దేశం. కాబట్టి మీరు ఎటువంటి దానికి భయపడేది లేదు. ఎంత రౌడైనా ఎటువంటి వాడైనా ఎస్ఐ కాదు, సిఐ కాదు, ఏసీపీ కాదు, సిపి లెవెల్లో మాట్లాడే శక్తి నాకు ఉంది మీ గురించి. కాబట్టి మీరందరూ అధైర్యపడవద్దని చెప్పి నేను ఇప్పుడే మా మిత్రులు వీరేశం గారితో చెప్తా ఉన్నా. నిన్న రాత్రి రంగుల రత్నం ఒక సీరియల్ చూసి.